4000 చెప్పారు, ఫైనల్గా 3000కి అమ్మారు. 3000. కోడి పేరన్నా రసంగి. 3000. ఈయన కొన్నారు, అటు తిరిగారు. 3000. 2500 చెప్తున్నారు. ఎంతకి ఇస్తారండి ఫైనల్గా? 2400కి అయితే ఇస్తారంట. రసంగి 3500 చెప్తున్నారు. ఫైనల్గా 3000 లేదా 2500కి ఇస్తారు. ఇక ఈ బాబాయ్ అమ్ముతున్నారు. పింగళ 3200 చెప్తున్నారు. ఫైనల్గా 3000కి అయితే ఇస్తారంట. 3000. రసంగి 4000 చెప్తున్నారు. ఫైనల్గా ఫైనల్ 3500 లేదా 3800కి అయితే ఇస్తారంట. రసంగి 3800. మీరు అక్కడ చూస్తున్న రెండు కోళ్ళు జత వచ్చి 2500కి తీసుకున్నారు. 2500 రెండు. 3500 చెప్తున్నారు. ఫైనల్గా 3200 3000కి ఇస్తారు. మీరు ఇక్కడ చూస్తున్న ఈ రెండు పుంజులు 3500 చెప్తున్నారు. ఫైనల్గా 3000కి అయితే ఇస్తారు. ఇటు సైడ్ నల్లబెట్టలు ఉన్నాయి. 2500 అంట జత వచ్చి నల్లబెట్టలు. 2200 2000కి అలా ఇస్తారు.
డబ్బాలు వదిలేశారు అక్కడ. సరే ఇటుగా
6000 చెప్తున్నారు. ఫైనల్గా 4000కి అయితే ఇస్తారంట.
ఊరుకు ఇంకా
4000 చెప్తున్నారు. ఫైనల్గాను
ఫైనల్ అయితే 2500 స్వామి.
ఫైనల్గా 2500కి ఇస్తారంట. 4500 చెప్తున్నారు. ఫైనల్గా 3500కి ఇస్తారంట. 3500.
స్వామి చూసుకోవచ్చు, ఏమైనా దెబ్బలాడి చూసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
2000 చెప్తున్నారు. జాంపేట మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుంది. రెండు కలిపి 2000 చెప్తున్నారు. తగ్గిస్తారు బేరం ఆడితే. 1000 రూపాయలు చెప్తున్నారు. మీరు ఇక్కడ చూస్తున్న కోడిని ఫైనల్గా 700కి అయితే ఇస్తారంట.
జాంపేట కోళ్ళ మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. జనం ఇప్పుడిప్పుడే వస్తున్నారు. కోళ్ళు కూడా ఇప్పుడే తెస్తున్నారు. 3000 చెప్తున్నారు మీరు ఇక్కడ చూస్తున్న కోడి. ఫైనల్గా ఒక 500 అటు ఇటులు వేస్తారు. 3000. 2500 చెప్తున్నారు. ఫైనల్గా 2000కి అయితే ఇస్తారు. 7000 చెప్తున్నారు. ఫైనల్గా 5000కి అయితే ఇస్తారంటున్నారు. 5. ఫైనల్గా 5000. 5000. మన సబ్స్క్రైబరే రావులపాలెం నుంచి వచ్చారు. మీరు ఇక్కడ చూస్తున్న 4 కోళ్ళు 5000 చెప్తున్నారు. ఫైనల్గా ఎందుకు ఇస్తాను? 4000కి అయితే ఇచ్చేస్తారంట. ఫైనల్గా 4000. 4000. మనకి జాంపేట మార్కెట్లో గుడి పక్కనే అమ్ముతారండి. ఇవన్నీ వీళ్ళ షెడ్. ఇది గంపలు గట్ట ఉన్నాయి కదా, ఇవి షెడ్. ఇది ఇక్కడ ప్రతిరోజు అమ్ముతారండి. ప్రతిరోజు ఉంటుంది వీళ్ళ దగ్గర. బాగున్నారండి? ప్రతిరోజు ఉంటుందండి. ఎవరైనా కొనాలనుకుంటే కనుక ఇక్కడికి రావచ్చు మీరు. ప్రతిరోజు ఉంటుంది. మనకి రోడ్డు మీద మాత్రం ఒక ఆదివారమే బయట నుంచి తీసుకొచ్చి అమ్ముతారండి. వీళ్ళు మాత్రం ప్రతిరోజు ఉంటారు, ప్రతిరోజు అమ్ముతారు. ఇవన్నీ కోళ్ళే, కింద ఉన్నవన్నీ కోళ్ళే, గంపలతో అమ్ముతున్నారు. పిల్ల 1500 చెప్తున్నారు. ఫైనల్గా ఎందుకు ఇస్తారు? 1200కి అయితే ఇస్తారంట. నల్ల చావల 1200. పెట్ట 1800 చెప్తున్నారు. ఫైనల్గా ఎందుకు ఇస్తారు? ఇంకా ఫిక్స్డ్ రేట్ అంట, 1800.
1500 చెప్తున్నారు. ఫైనల్గా 1200కి అయితే ఇస్తారంట. 12. ఇక్కడ రాజమండ్రి జాంపేట దగ్గర వర్షం వస్తుంది, అందుకే జనం తక్కువ ఉన్నారు. కోళ్ళు ఇప్పుడిప్పుడే తీసుకొస్తున్నారు. మనకి గుడి పక్కనే ఉంటుంది. గుడి పక్కనే, జాంపేట మార్కెట్ గుడి పక్కనే. 5000 చెప్తున్నారు. 5000 ఫైనల్ అన్న? ఫైనల్గా 4500, 4000 అలా ఇస్తారంట. మీరు ఇక్కడ చూస్తున్న కోడి 4500 చెప్తున్నారు. ఫైనల్ రేటే 4500. ఫైనల్ రేట్ 4500. మీరు ఇక్కడ చూస్తున్న కోడి 6000 చెప్తున్నారు. ఫైనల్గా 5500కి అయితే ఇస్తారంట. 5500. మీరు ఇక్కడ చూస్తున్న కోడి 3500 చెప్తున్నారు. ఇదేమో 1600 చెప్తున్నారు. ఫైనల్గా 500 అటు ఇటులో ఇస్తారంట. 500 అటు ఇటులో. 4000 చెప్తున్నారు. మీరు ఇక్కడ చూస్తున్న కోడి కక్కెర. ఫైనల్గా 3500కి ఇస్తారంట. 3500. జాంపేట కోళ్ళ మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుంది. యాక్చువల్గా ఇవాళ వర్షం పడడం వల్ల తక్కువ కోళ్ళు వచ్చాయి. వచ్చిన కోళ్ళు కూడా మంచిగా వచ్చినాయి, తక్కువ రేటుకి ఇస్తున్నారు. వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చింది.